హలో అండి, నమస్తే. Welcome to మన డెవోషనల్ వ్లాగ్స్. ఈరోజైతే నేను రాహుకాలం పూజ ఎలా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కమెంట్ అయితే చేయండి. దీనికోసం అయితే నేను ఈ పూజ కోసం ఏమేం కావాలి, ఎలా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ముందుగానైతే నిమ్మకాయలు తీసుకోవాలండి. రాహుకాల దీపాలు ఎప్పుడు నిమ్మకాయల డొప్పలలో పెడతారనమాట. సో నిమ్మకాయలని వాటిని అడ్డంగా కట్ చేసి మీకు ఐదు దీపాలు పెడతారా, 7 దీపాలు, 9 దీపాలు, మ్యాక్సిమం 5, 9, 11 ఇలా ఈ బేసి సంఖ్యలో ఉన్న అదే పెట్టుకుంటారనమాట. సో నేనైతే 5 దీపాలు పెట్టుకుంటున్నాను. సో 3 కాయలు కట్ చేస్తే నాకు 6 వక్కలు అయినాయి కాబట్టి ఒక పీస్ అయితే ఒక వక్కనైతే పక్కన పెట్టేసుకోవాలి. దాన్ని దాంట్లో నుంచి రసం తీయకుండా పక్కన పెట్టుకోవాలి. మిగతా వాటన్నిటిలోనూ రసం అంతా పిండేసుకోవాలి. ఇదేంటంటే ఇంట్లోనే ఇలా రసం అంతా తీసేసుకుంటే ఆ రసం కూడా మళ్ళీ ఎందులోనన్నా వంటలో వాడుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. సో అందుకని నేను దాన్ని ఇంట్లోనే ఇలా చేసేసుకున్నాను అనమాట. అలా రసం తీసేసిన నిమ్మకాయ వక్కలని ఉల్టా చేసేసుకోవాలి. మెల్లగా నిదానంగా అవి చితికిపోకుండా, హోల్ పడకుండా నిదానంగా ఒక్కొక్కటి ఉల్టా చేసుకోవాలన్నమాట. అది రసం అంతా పిండేసిన తర్వాత ఇలా లూజ్గా అయిపోతుంది. సో ఒక్కసారి మనం మెల్లిగా ఇలా అన్నామనుకోండి అదే వచ్చేస్తుంది. సో హోల్ మాత్రం పడకుండా చూసుకోండి, ఎందుకంటే మనం వత్తులు వేసిన తర్వాత హోల్లో నుంచి మళ్ళీ ఆయిల్ కిందకి జారిపోతే సో అది ఇంకా పనికి రాకుండా పోతుంది. సో ఈ పూజ చేసుకోవడం వల్ల ఏంటంటే, సో మనం ఏదైతే మనస్ఫూర్తిగా అమ్మవారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతుందండి. నాకైతే ఇది 2 సార్లు జరిగింది. ఇప్పుడు నేను ఇది మూడోసారి అనమాట చేయడము. సో ఎన్ని వారాలు చేస్తారు అనేది అది మన డిపెండ్ ఆన్ మన మీదనే అనమాట. సో మనము 5 వారాలు చేసుకుంటామా, 11 వారాల, 21 వారాల, లేకపోతే ఒక 1 ఇయర్ చేసుకుంటామా, లేకపోతే 41 వారాల, ఇలా ఎన్ని మనకి ఎంత వీలైతే, ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు. ఇంకా మధ్య మధ్యలో మనము ఇంకా చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, సో ఆడవాళ్ళకి మనకు వీలు కాదు కదా. సో అది మంత్లీ 1 వీక్ వెళ్ళిపోతుంది కాబట్టి అది మనకు పీరియడ్ టైమ్స్లో మనం 1 వీక్ వదిలేసినా కూడా నెక్స్ట్ వీక్ నుంచి మనం కౌంట్ చేసుకోవచ్చు. ఇదేంటంటే ముఖ్యంగా మంగళవారాలు, శుక్రవారాల్లో రాహుకాలం ఎప్పుడు ఉంటుందో ఆ టైమింగ్స్ చూసుకొని అదే టైమింగ్లో పెట్టాలన్నమాట. సో మంగళవారం అయితే ఆఫ్టర్నూన్ ఉంటుంది, 3:30 to 5:30 లోపు పెట్టేసుకోవాలి. అదే అది శుక్రవారం రోజు. సో శుక్రవారం అయితే మార్నింగే ఉంటుంది. మార్నింగ్ 10 తర్వాత 12 బిఫోర్ లేదంటే ఆ టైమింగ్స్ మనం చూసుకొని చేసుకోవాలన్నమాట. సో దీనికోసం అయితే నేను ఏం చేశానంటే నిమ్మకాయలని డొప్పలాగా చేసుకొని రెడీ పెట్టేసుకోవాలి ముందుగానే. అలాగే ఒక వక్క పెట్టకుండా పెట్టుకున్నాం కదా, అది మనం మళ్ళీ రిటర్న్ ఇంటికి తీసుకొచ్చుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే <clears throat> ముగ్గు పిండి తీసుకున్నాం మనము, కొంచెం ముగ్గు పిండి తీసుకున్నాము. అలాగే పువ్వొత్తులు, అందులో నిమ్మకాయ డొప్పల్లో పువ్వొత్తులు వేసి మనం వెలిగిస్తాము. సో ఆ పువ్వొత్తులు కూడా సింగిల్ సింగిల్ ఒత్తి కాకుండా డబుల్ ఒత్తులు వేసుకోవడానికి ఎన్ని అవసరము అన్నీ తీసుకోవాలి. ఎక్కువ కూడా తీసుకోవద్దండి, ఎందుకంటే అది మళ్ళీ మనం రిటర్న్ ఇంటికి తీసుకురాకూడదు అనమాట. ఆయిల్ కానీ వత్తులు కానీ ఒకసారి మనం టెంపుల్కి వెళ్ళాము అంటే మళ్ళీ రిటర్న్ తీసుకురాకూడదు. సో పిండి కూడా అంతే, కొంచెం ముగ్గు పిండి తీసుకోవాలి. ముగ్గు పిండి అంటే బియ్యం పిండి అనమాట. సో బియ్యం పిండి, ఒత్తులు, అలాగే పువ్వులు, అగరబత్తులు, రెడ్ కలర్ పువ్వులు ఉంటే చాలా మంచిది అండి. అలాగే నైవేద్యానికి మనకి ఏది వీలైతే అది నైవేద్యం చేసుకోవాలి. సో మనం హడావిడిగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి నేనేంటంటే పూజ గదిలోనే కలిపి కొంచెం పెట్టేసుకుంటాను అనమాట. ఒక 1 వీక్ 10 డేస్కి సరిపోయేంత అటుకులు, బెల్లము, ఇంకా పుట్నాల పప్పు, చక్కెర ఇవి కలిపి పెట్టేసుకుంటాను. సో ఇది ఏది వీలు కాకుండా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా పర్వాలేదు. సో వీలైతే ఏంటంటే ప్రసాదం ఏదైనా తీసుకెళ్ళినా పర్వాలేదు. ఇదేంటంటే మా దగ్గర దుర్గమ్మ గుడి ఉందండి. ఇది ఈ రాహుకాలం దీపాలు మ్యాక్సిమము ఇది అమ్మవారి గుడిలో పెడితేనే చాలా మంచిదన్నమాట. సో ఏది లేకపోతే ఏ గుడైనా పర్లేదు పెట్టుకోవచ్చు. సో లేదు అంటే ఇంట్లో కూడా తులసి కోట దగ్గర మన ఇంటి లోపల మన దేవుడి రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం అమ్మవారి గుడిలో పెడితే చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈ నిమ్మకాయ దీపాలు అమ్మవార్లకే ఎక్కుతాయి అన్నమాట, అంటే అమ్మవార్లకే వర్తిస్తుంది కాబట్టి. సో నేనేం చేశానంటే ఇందులో అష్టదళం ముగ్గు వేసుకొని సో అమ్మవారి ముందు కింద పెడితే ఇంకా క్లీనింగ్కి టెంపుల్లో ఉన్న వాళ్ళకి పాపం కష్టంగా ఉంటుంది కదా, అందుకని ప్లేట్లోనే పెడతామన్నమాట. సో ప్లేట్లో మనము ఆ బియ్యం పిండితోని అష్టదళ ముగ్గు కానీ, లేకపోతే స్వస్తిక్ కానీ, ఓం కానీ, అది ఇంకా ఐశ్వర్య ముగ్గు కానీ అది వేసుకొని సో పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఆ నిమ్మ డొప్పలని అందులో పెట్టేసి తమలపాకులు కానీ, లేకపోతే మందార ఆకులు, మనీ ప్లాంట్ ఏదో ఆకులు వీలైతే తమలపాకులు, లేదంటే ఏదైనా ఆకులు తీసుకొని అవి పెట్టేసుకొని అందులోనే మనము ఆ నిమ్మకాయ డొప్పలకి పసుపు కుంకుమలతో అలంకరించి అందులోనే వత్తులు వేసేసుకోవాలన్నమాట. సో వత్తులు ఎలా అని అంటే పువ్వొత్తులు ఉంటాయి కదండి, పువ్వొత్తులు రెండు కలిపి ఒకే దాంట్లో వేసుకుంటే అది ఒకటి అనమాట. సో సింగిల్ సింగిల్గా వేస్తే అది పనికిరాదండి, మళ్ళీ ఒత్తు సింగిల్ ఒత్తు అయిపోతుంది. అందుకని చూసారు కదండి, ఒకసారి చూడండి నేను ఎలా చేశాను అనేది. రెండు ఒత్తులు కలిపి ఒకే దాంట్లో వేసుకున్నాను, అలా వేసుకోవాలి. అలాగే గౌరమ్మను కూడా చేసుకోవాలన్నమాట, పసుపు గౌరమ్మని. ఇది నేను ఇంతకుముందు 2 టైమ్స్ చేసినప్పుడు చేయలేను. సో ఇప్పుడు కొంతమంది చేస్తున్నారు. సో నాకు కూడా చేయాలనిపించి నేను కూడా చేశాను అనమాట. సో గౌరమ్మని చేశాను. అలాగనే అక్షంతలతో పూలతో అలంకరణ చేసి పూజించుకొని, అలాగే అమ్మవారికి మన మనసులో ఏదైతే కోరిక కోరుకోవాలో అది కోరుకొని మనం నిష్టగా దీపాలను వెలిగించి, సో మనం మిగిలిన అది నేను నిమ్మకాయ వక్క ఉంది కదా, అది మిడిల్లో పెట్టేసుకొని అమ్మవారి దగ్గర ఉన్న పసుపు కుంకుమలు దాని మీద పెట్టుకొని అంతా పూజ చేసుకున్న తర్వాత మనస్ఫూర్తిగా మొక్కుకొని 5 ప్రదక్షిణలు ఉన్నా 11 అయినా 9 అయినా ఎంతైతే అన్ని ప్రదక్షిణలు చేసుకొని మంచిగా దీపారాధన చేసి హారతులు ఇచ్చేసి ప్రదక్షిణలు చేసుకొని, సో అప్పుడు మనస్ఫూర్తిగా అమ్మవారికి మొక్కుకొని ఆ నిమ్మకాయని మనము ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టాను కదండి, అది మనం ఇంటికి తీసుకొచ్చుకోవాలి. సో అది మనం ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత దాన్ని మనం ఏం చేయాలి అంటే మన పూజ రూమ్లో పెట్టుకోవాలన్నమాట. సో అదేంటి మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వారం మనము ఫ్రైడే రోజు చేస్తాం చూడండి. ఇప్పుడైతే నేను ట్యూస్డే చేశాను, మళ్ళీ ఫ్రైడే రోజు చేసినప్పుడు ఏంటంటే ఆ పాత నిమ్మకాయని నేను తీసేస్తాను, మళ్ళీ ఫ్రైడే రోజు చేసుకున్న నిమ్మకాయను పెట్టేస్తాను అనమాట. ఆ పాత దాన్ని ఏదైనా చెట్టు దగ్గర వేయాలి. అది మళ్ళీ తులసి చెట్టు దగ్గర వేయకూడదు. సో బయట ఏదైనా ఒక చెట్టు దగ్గర వేస్తే సరిపోతుంది. సో నేనైతే నా రాహుకాలం పూజ నేను ఇలా చేసుకుంటాను. మరి మీరైతే ఎలా చేసుకున్నారు అనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేదైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support for me. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసే వాళ్ళైతే. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thank you.